अरे भाऊ पहिला पहिला అందరికీ నమస్కారం శుభోదయం అందరూ రోటరీ మిత్రులకి డోనర్కి ఫ్రెస్కి అందరికీ వెల్కమ్ ఈరోజు మనం ప్రత్యేకంగా మన రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్ బర్త్డే అంటే మన చార్టర్ ప్రజెంటేషన్ డే ఇది మనకు ఎయిత్ జూన్ నైన్టీన్ ఫిఫ్టీ త్రీ రోజు మన క్లబ్ స్టార్ట్ అయింది ఆ రోజు చార్టర్ ప్రజెంట్ చేశారు ఇది మన డెబ్బై ఒకటవ జన్మదిన ఈ సందర్భంగా అందరికీ కంగ్రాచులేషన్స్ తెలుపుతూ ఈ క్లబ్ని స్టార్ట్ చేసినప్పుడు సుమారు ఏడు నుంచి ఎనిమిది మంది స్టార్ట్ చేశారు అప్పుడు అప్పటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ జడ్జ్ అండ్ బిఐపిస్ ఆఫ్ దిస్ కామ్ అప్పుడు స్టార్ట్ చేశారు అప్పటి నుంచి అంచలంచలుగా ఎదిరి ఎదిగి డెబ్బై ఒకటి ఏళ్ళ తర్వాత ఇప్పుడు ఒక వంద ఐదు మందిలో ఇప్పుడు ఇది ఈ క్లబ్ కంటిన్యూ అవుతుంది ఇంటర్నేషనల్ వన్ ట్వంటీ ఇయర్స్ ఫైనల్స్ ఉంది ఆల్మోస్ట్ వన్ థర్టీ కంట్రీస్లో ఉంది అండ్ మన దగ్గర స్టార్ట్ అయింది కాబట్టి ఇది మనకు లోకల్గా మనకు గర్వకారణమైన ఈ సందర్భంగా మరొకసారికి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ ఇవాళ ఈ యొక్క కార్యక్రమాన్ని మీచేస్తున్న మన గెస్ట్ ఆఫ్ ఆనర్ అవి మన అసిస్టెంట్ గవర్నర్ శ్రీనివాసరావు గారికి గా వెల్కమ్ చెప్తున్నాను అండ్ మన ముఖ్య అతిథి ఎన్ఆర్ఎస్ చైర్మన్ వేదప్రకాష్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ఆహ్వానం జరుగుతున్నాను థ్యాంక్ యూ ఫర్ గామింగ్ ఇప్పుడు మన మెంబర్స్ ఎవరైనా రోడరీ క్లబ్ మన క్లబ్ నిజామాబాద్ గురించి కానీ రోడ్ ఇంటర్నేషన్ గురించి కానీ మాట్లాడడానికి ఆహ్వానిస్తున్నాను ఎన్ని వాలంటీర్స్ ప్రెసిడెంట్ ఆఫ్ రోడరీ క్లబ్ ఆఫ్ నిజాంబాద్ చైర్మన్ఆర్షి and all other uh, and my dear friend, Assistant Governor Sir, please give me and all other dignities the of ours, fellow Rotarians, press and media and uh, his uh, great wife, Raja Kumar, Rail Lab. It's really a proud moment for all the Rotarians that we are the part of the Rotary of Mizawamba and uh, as uh, we all know that Rotary is doing uh, human services to the society as well as uh, to bring up the to keep up the all the needs and uh, especially in the rural areas where uh, washing stations and uh, other uh, required uh, things the Rotary Club is providing and uh, coming to the point of Mizompa, the of Mizompa, that Rotary Club of Nizamabad has got it's own uh, uh, what you call a mark that uh, we have artificial wind setup and uh, we have dead body freezer facility round the clock at any time whoever is in need of uh, dead body freezer we are providing them and uh, other like uh, function halls on very big needs and uh, other things like health, health camps and distribution uh, of books and other things whenever there is a need in the society that we the rotator of islam are there the public also knows about it so it's a great thing and uh, i request all the protein members to do the. Uh, Full, uh, attendance in the uh, society work and uh, give the uh, helping hands and uh, also keep our ropey clubs We, really moving. Thank you very much for giving me this opportunity. Good morning friends. On the 72nd Saturday. As all of you know very well uh, that uh, Nizamabad Rotary is meant for work and uh, that too specific uh, permanent projects like building uh, center and other uh, uh, projects. We so are having our own name in uh, 3150. We have to take it uh, ఇన్ ఫ్యూచర్ మీ ప్రాపర్ వే ఐ థ్యాంక్ ది ఫౌండర్స్ అండ్ పాస్ట్ ప్రెసెంట్స్ మేడ్ అవర్ ద మిస్ రోటరీ ఇన్ దిస్ వేర్ వి వాల్యుబుల్ ప్రాపర్టీస్ వచ్చి అవుట్కమ్ అండ్ ద్రేక్ బ్రేక్స్ ఆఫ్ అవర్ పాస్ట్ ప్రెసిడెంట్స్ యాక్చువల్గా మనం పోవాల్సిన పద్ధతులు ఇంకా చాలా ఉన్నాయి तो लेटेस्ट गो फॉर परमानेंट बिज़नेस लाइक एयरसी सेंटर, जिनके लिए बिल प्रताप बोल देता हूँ, एयरसी इंपोर्टेड आउट है, सो लेटेस्ट गो फॉर रोडर्स लाइक डायरेक्शन का नज़र स्टैंडिंग प्रोडक्ट, जो चार वेरी यूजफुल फॉर दे जिसे मन पाओगे, तो आई विश ओवर दी बेस्ट दी प्रेसिडेंट � ఈరోజు సెవెంటీ సెకండ్ డే ఆఫ్ అవర్ క్లబ్ ఈ పీరియడ్ లోపల మన పాస్ సీనియర్ ఒటేనియన్స్ మన ఈ క్లబ్ని ఇంత బాగా తీర్చిదిద్దగలిగారు ఈ వంద ఏళ్ళలో ఈ డెబ్బై రెండు మన డోటీ ఒక మంచి ఫెసిలిటీని నేలక లోపల మళ్ళీ ఇక్కడ ఏం చెంటర్ అందరూ కలిసి ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ ఎన్ఆర్ఎస్సి సెంటర్ అని పెట్టారు నెలకల్లో అక్కడ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ తోటి అక్కడ స్టార్ట్ అయ్యింది అలాగే అక్కడ ఫంక్షన్ హాల్ కూడా మన కమ్యూనిటీకి పేద ప్రజల కొరకు అన్ అవైలబుల్ ఉండేటట్టు తక్కువ ఖర్చుతో అక్కడ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది అలాగే ఇక్కడ లిన్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది మా రోటరీ ఇంటర్నేషనల్ వన్ కోర్ ఏరియాస్ లోపల పనిచేస్తుంది ఇది డిసీజ్ ప్రివెన్షన్ లోపల డాక్టర్ల డ్రుటేరియన్స్ కొన్ని కొన్ని డాక్టర్లు కూడా ఉన్నారు వారి హెల్త్ ద్వారా హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేసింది అలాగే ఇది వాటర్ అండ్ శానిటేషన్ ఆరో ప్లాంట్స్ చుట్టూ ఎక్కడెక్కడైతే కమ్యూనిటీ నీడ్ ఉందో అక్కడ ప్రొవైడ్ చేసి ఈ హెల్త్ని ఇంప్రూవ్ చేయగలిగింది స్కూల్స్లలో బెంచెస్ ఇవ్వడం జరిగింది కొన్ని వందల బెంచెస్ వేల బెంచెస్ అని చెప్పచ్చు ఇవ్వడం జరిగింది అండ్ లివ్ సెంటర్ ద్వారా కాలు కూడా కొన్ని వేలలో ఇవ్వడం జరిగింది అలాగే ఎన్విరాన్మెంట్ పరంగా తీసుకుంటే ట్రీ ప్లాంటేషన్స్ కూడా చేయడం జరిగింది అండ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ పరంగా అంటే సైకిల్స్ కుట్టు మెషిన్స్ లాంటి ప్రాజెక్ట్స్ ఇచ్చి కమ్యూనిటీకి సెల్ఫ్ రిలయన్స్ అయ్యేటట్టు కూడా ప్రాజెక్ట్స్ చేసింది ఇప్పుడు ఓవరాల్గా నేను చెప్పదలసింది ఏంటంటే మా రోటరీ క్లబ్ ఇండ్లైన్ విత్ ద రోటరీ ఇంటర్నేషనల్ కమ్యూనిటీ మీడ్స్ కమ్యూనిటీ యొక్క అవసరం ఉన్న ప్రతి సమయంలో ఒక ఎంతో బాగా సేవలు అందించింది అలాగే మేము ఇప్పుడు ముందు ముందు కూడా అందించాలనుకోక్టర్ గవర్నర్ I want to thank you for being in your local magazines. You can say for the club of 72 years old, uh, we are so proud to hold this Rotarian name before us our name. As doctor spelled doctor before his name, we spell Rotarian before our name. That means a great regard and respect. Well. So, uh, really, I, I feel so good and so privileged to serve in this public government, which is uh, uh, a renowned government, even So we are the patients we, we, we are always ready randomly to serve the society, always. It's not that one field. We can say all spheres of life, we can serve the society in need, whatever any situation. As during the pandemic also we have done so good that we got an opportunity to serve the society. People are scared to come out but we have served the society with all needs and necessities. So by this we got the petition from the uh, government department on uh, the 15th of August. So it's really a uh, very good name of our club in 350 uh, and we are proud to give this थैंक यू अशोक टेंशन पर और उनका भी प्रेसिडेंट विजय वाला लोग हैं और भी प्रेसिडेंट सो आई विश दे कैन द लेगेसी ऑफ द प्रोग्राम थैंक ే ప్రకాష్ గారికి మరియు యశాభవన అశ్వక్ గౌర శ్రీనివాస్ గారికి క్లబ్ ప్రెసిడెంట్ రామకృష్ణ గారికి క్లబ్ ప్రెసిడర్ శ్రీనివాస్ గారికి యాక్టింగ్ సెక్రటరీ భరత్ గారికి నా ముందున్న రోటరీ సభ్యులను మరియు మీడియా అధికారులలో అందరికీ రోటరీ తరఫున ధన్యవాదాలు మరియు ఈరోజు ఏర్పాటు గారికి దాత గారికి మరియు ముఖ్య వ్యక్తి రాధాకృష్ణ గారికి ఈరోజు ఖర్చులు జరుపుతుందంటే దానికి ముఖ్య కారణం మా మా పాత సీనియర్ రొడీస్ ద్వారా నెలకొల్పిన పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నెలకొల్పిన ఈ రోడీలోని వారు అంచెలంచెలుగా సీనియర్స్ తీసుకొచ్చి ఈరోజు నిజా ఉండాల రోడ్ ఒక గుర్తింపు తెచ్చిందో వారందరికీ పాస్ క్లఫెల్స్ కానీ పాస్ రొటైన కానీ ఇప్పుడు వారి గాని అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం ఇంకొకటి మా పాస్ ప్రజలు ఒకటి చిన్న విషయం మనిషి రోటరీ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా పోలియో డ్రాస్కు ఏదైతే కంట్రిబ్యూట్ ఉందో రోటరీ దానికి తప్ప అమౌంట్ అంతా రోటరీ గవర్నమెంట్ ఇస్తుంది మేము చేయలేని పని గవర్నమెంట్ డ్రాప్ చేస్తుంది అది ఒకటే మొత్తం కాదు కాబట్టి మేము ఎందుకంటే స్టేట్ కాకుండా దాన్ని గవర్నమెంట్ ఇచ్చారు ప్రతి స్టేట్ కంట్రీలో థ్యాంక్ యూ థ్యాంక్ కావాలి ఫ్రీగా పంపిణీ చేసి ప్రపంచం మొత్తం ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు కష్టపడితే ఈ పోలియో అన్నది అరెడికేషన్ ఇప్పుడు పోలియో ప్రపంచంలో లేదు అన్నది నేను నెక్స్ట్ మంత్ మంత్గా డిక్లేర్ చేయబోతున్నాను ఒకవేళ కనుక డిక్లేర్ చేస్తే ఈ పోలియో డాక్టర్ మానేస్తారు ఒక ప్రపంచం నుంచే ఒక రోగాన్ని చేసిన వాళ్ళు ఈ కార్యక్రమం బాగా పరిస్థితులు గర్వంగా ఫీల్ అవుతున్నామండి థ్యాంక్ యూ అండి ఇప్పుడు మా క్రిస్టారాన్ని మాట్లాడాలని కోరుతున్నాను అందరికీ నమస్కారం ఈరోజు మంచి శుభదినంబై రెండు సంవత్సరాలు సేవలో ఉండి ఈ రోటరీ క్లబ్ నిజాంబా ఈరోజు ప్రతి సంవత్సరం జూన్ ఎనిమిదిన మన రోటరీ జన్మదినం మనం వేడుకలు జరుపుకుంటాం అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈరోజు మనం జన్మదినం రోటరీ జన్మదినం జరుపుకుంటున్నాం ఈ జన్మదినం మనం చేసుకోవడానికి మనం చేసేది సేవలు ఎంతో తక్కువ పెద్దలు అప్పట్లో ఆరు నుంచి ఎనిమిది మంది మన సీనియర్ మెంబర్స్ అందులో జనపద్రౌ సార్ కానీ మన రాధాకృష్ణ సోని సార్ కానీ అట్లా రామస్వామి గారు అడ్వకేట్ గారు కానీ మన సీనియర్స్ ఎంతోమంది దీనికి సేవలు అందించి ఈరోజు మనకు ఇంత ఇంత సేవ అందించినట్టు వాళ్ళ జ్ఞానకోనం గుర్తించుకోవాలి వారు లేకుంటే మనం ఈరోజు మనం వారి సేవలు ఎన్నో ఎన్నో చేసి ఈరోజు మనకి ఇంతదనం ఇచ్చిందంటే వాళ్ళ వాళ్ళ మన ఈ సేవలు చేయడానికి మనము హర్హులంటే వాళ్ళ బాధితుంది అయితే ఈరోజు నిజంగా మన జన్మదినం జరిగే డెబ్బై రెండు సంవత్సరాల నుంచి సేవా భవన్ నిజామాబాద్ జిల్లా మొత్తంలో కాకుండా మన తెలంగాణలో కూడా మనము సేవలు అందిస్తూ ఉన్నాము మనం కాదు తెలంగాణ మనకి డిస్టిక్ కాదు ఇంటర్నేషనల్ దాకా రోటరీ క్లబ్ రోటరీ రోట్రీ ఈ ప్రతి నిద్ర ఈ సేవలు రోట్రీల పేరు పేరు మీద సేవలు చేస్తూ ఉన్నాం ఈరోజు ఈ జన్మదినం చేసుకోవడానికి వచ్చిన మన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం అదేవిధంగా ఈ శుభదినం రోజు మనకు ఒక పెద్ద మనసుతో ఒక ముందుకు వచ్చాడు వాళ్ళ నాన్న స్వర్గ వేణుగోపాల్ ఫౌండేషన్ ప్రేమగా వాళ్ళ కుమారుడైన వంశీకృష్ణ గారు ఈరోజు మన నిజాం నిజామాలకు ఒక ఏర్పాటు ఒక వేల బ్రతు సేవలు అంది రోట్రీ సేవలు అందించి చూస్తూ ఆయన అరే రైట్ ప్లేస్ రైట్ ఇస్తే నాకు సేవలు వస్తుంది మా నాన్నకు మనిషి శాంతి ఉందని చెప్పి ఆయనకు చెప్పడం జరిగినది ఎల్లప్పుడూ మీ సేవ చూస్తా ఉన్నాను ఫ్రీజర్ అని మా నాన్నకి నేను తెచ్చుకోండి ఇమ్మీడియట్ నేను ప్రెసిడెంట్ గారికి చైర్మన్ గారికి నేను చెప్పడం జరిగింది వాళ్ళు యాక్సెప్ట్ ప్రెసిడెంట్ థ్యాంక్ యూ మేము ఎప్పుడు మనుషులు గారు ఈ సేవ కొనసాగిస్తూ ఉంటాము మాకు వచ్చిన ఫ్రీజర్ ముందు కూడా కొన్ని డొనేషన్ రూపం కూడా వచ్చినాయి మేము కూడా తీసుకోవడం జరిగినది ఈ సేవ మేము ఎప్పుడు ఆకు మీకు ఈ ఫ్రీజర్స్ అనేటిది నిజామాబాద్ లో స్టార్ట్ చేసింది నిజాం నిజామాబాద్ ఫస్ట్ ఎవరు చేయలేదు అదే కాకుండా మన మన పాస్పోర్ట్స్ అందరూ చెప్పారు ఇప్పుడు మన సేవలు ఏం చేస్తున్నాం మనం రిపీట్ చేయడం మంచిది కాదు అయితే మనది పెద్ద సేవ అనేది రోటరీ లింక్స్ కృత్రిమ కారు కృత్రిమ కాలు ఇక్కడ నుంచి కాదు వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ వచ్చి మనం క్లబ్ నిజామాబాద్ ఆర్పట్లో వాళ్ళు కృత్రిమకాలు పెట్టడం జరుగుతున్నది ఇదే కాకుండా ఇప్పుడు మన రాబోయే ప్రెసిడెంట్ గారు మన పోలియో గురించి చెప్పారు ఆ పోలియో డ్రాప్స్ అనేది కూడా ఇది ప్రతి ఒక్కరు చెప్పాలి ఇది రోడ్లీ సేవా భావంతోనే ఇది ప్రపంచంలో మనం తిరిగి మనము సేవ అందిస్తున్నాము ఇది మనకు గర్వంగా గొప్పతనం నేను రోటరీ మెమోరియల్ చెప్పుకోవడానికే గర్వంగా ఫీల్ అవుతాం మనం ఈ ఒక పిన్ చూస్తే ఇవాళ రోటరీ అని చెప్పేసి ప్రపంచంలో ఎక్కడ పోయినా మనం గుర్తిస్తాము ఈ పిన్తో కాబట్టి ఈ సేవలు ఎంత చెప్పినా తక్కువనే ఈరోజు అవకాశం ఇచ్చిన అధ్యక్షుడు గారికి మరియు ఈరోజు చీఫ్ గెస్ట్ వచ్చిన పెద్దలు పాస్పర్ సైడ్ మా టస్ట్ చైర్మన్ వేత్రప్రసాద్ గారికి మరియు మన ట్రెజరర్ గారికి యాక్టింగ్ సెక్రటరీ గారికి వచ్చే మింబర్లందరికీ పాస్పర్ సైడ్ అందరికీ ధన్యవాదాలు నమస్కారం Rodrigues కే 72 సంవత్సరై యాప్ सबको बहुत-बहुत बधाई बहुत तस साथ सेवा है कोई छोटी बात नहीं है आज इतनी बड़ी बात है उसी सेवा को हम लोग कंटिन्यू करते हुए आज हंड्रेड से ज्यादा है पर दे आर कमिटेड टू सर्विस रोटरी क्लब बिल्कुल आई एम प्राउड टू से आई एम मेंबर ऑफ रोटरी क्लब ऑफ इज्लाबाद सबसे पहले आई विल बी थैंकफुल टू रोटरी के बारे में तो आप सबने बहुत कुछ बता दिया मैं और क्या बताऊँ आपको फर्स्ट ऑफ ऑल आई विल थैंक वंशी कृष्णा जी फॉर डिंग आप सबको पता ही है कि निजामाबाद में सबसे पहला डेड बॉडी ऑफ्रीजर रोटरी क्लब ऑफ निजामबाद बाई सोम हमने अपने ओन किया था किसी ने डोनेट नहीं किया था जब तो अवेलेबल से हमारे पास है और उसकी सेवा हमेशा दे रहे आज इलाहाबाद में पचास से ज्यादा डेड बॉडी फ्रीजर हुए किंतु तो आज भी सबसे पहले अगर डेड बॉडी फ्रीजर का बोले तो रोटरी मेंबर के पास किसी न किसी के पास फोन आया था

मुका हजारों साल ये हमारी है